Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి telangana dsc twenty twenty ఫోర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ అప్డేట్ చూసుకున్నట్టయితే మన Telangana D S C twenty twenty four exam షెడ్యూల్కి సంబంధించి మనకి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చేసి ఎయిటీన్త్ జూలై నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఎయిటీన్త్ జూలై నుంచి మనకి ఫిఫ్త్ ఆగస్ట్ వరకు షెడ్యూల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ exam date and shift and అదేవిధంగా కేటగిరీ ఆఫ్ పోస్ట్, వాళ్ళ యొక్క మీడియం అండ్ అదేవిధంగా పోస్ట్ ప్రిఫర్డ్ డిస్టిక్, దీనికి సంబంధించి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మనకి eighteenth July twenty twenty four నుంచి మనకి కండక్ట్ చేస్తున్నారు. ఎయిటీన్త్ జూలై రోజు మనకి school assistant social studies and అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి మీడియం తెలుగుకు సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పోస్ట్ ప్రిఫర్డ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి వచ్చేసి ములుగు, హన్మకొండ, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, మెదక్, ఖమ్మం. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ చూసుకున్నట్టయితే ఈ కిందికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఎయిటీన్త్ జూలై రోజు చూసుకున్నట్టయితే మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి కండక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ అన్ని డిస్ట్రిక్ట్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన లాంగ్వేజ్ ఏంటని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్స్ సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ నైన్టీన్త్ జూలై రోజు షిఫ్ట్ వన్ వచ్చేసి ఎస్జిటి ఉందండి, secondary grade teacher Telugu. And second shift వచ్చేసి secondary grade teacher Telugu. Shift two nineteenth July twenty twenty four shift one and shift two కూడా సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ఇక్కడ ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఎగ్జామ్ ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ట్వంటీ ఎయిత్ జూలై రోజు సెకండరీ గ్రేడ్ టీచర్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. And twenty eighth July shift two వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇక్కడ లాంగ్వేజెస్ ఇచ్చారు. అదేవిధంగా ఆల్ డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేశారు ఎగ్జామ్కి సంబంధించి. అండ్ ట్వంటీ సెకండ్ జూలై రోజు మనకి ఎస్జిటి దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. మహబూబ్ నగర్, మంచిర్యాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, సూర్యాపేట్, జగిత్యాల్, ఖమ్మం, యాదాద్రి, భువనగిరి. ఈ డిస్ట్రిక్ట్ వాళ్ళకి మాత్రమే twenty second July twenty twenty four shift one S G T తెలుగులో ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ షిఫ్ట్ టూ చూసుకున్నట్టయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఉంది, దానికి ఆల్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఉంది.
అండ్ అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజ్ చూసుకున్నట్టయితే మనకి twenty second July shift two school assistant mathematics సంబంధించి తెలుగు, ఉర్దూ లాంగ్వేజ్ సంబంధించి డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ నల్గొండ, హైదరాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, సంగారెడ్డి, నారాయణపేట, నిర్మల్, కామారెడ్డి, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల ఈ విధంగా ఇవ్వడం జరిగింది. And twenty third July twenty twenty four shift one వచ్చేసి ఎస్జిటి ఉంది, సెక సెకండరీ గ్రేడ్ టీచర్. దీనికి సంబంధించి లాంగ్వేజ్ వచ్చేసి మనకి మీడియం ఇంగ్లీష్ అండ్ తెలుగు. దానికి సంబంధించిన districts Sangareddy, Wanaparthy, Siddipet, Jayashankar Bhupalpally, Adilabad. And twenty third July twenty twenty four shift two వచ్చేసి మీడియం వచ్చేసి తెలుగు. దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్, ఎగ్జామ్ సంబంధించిన డిస్ట్రిక్ట్స్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్. ఈ విధంగా మనకి టోటల్గా మనకి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేటగిరీ ఆఫ్ పోస్ట్కి సంబంధించి ఎగ్జామ్ డేట్ అండ్ షిఫ్ట్కి సంబంధించి మనకి ఎగ్జామ్ డేట్ ఎయిటీన్త్ జూలై నుంచి ఫిఫ్త్ ఆగస్ట్ వరకు టోటల్గా ఇరవై ఆరు రకాలకు సంబంధించిన పోస్టులకు సంబంధించి షిఫ్ట్స్ ఈ విధంగా అయితే మనకి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్కి సంబంధించి నేను వాట్సాప్ గ్రూప్లో పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి ట్వంటీ ఫోర్త్ జూలై చూసుకున్నట్టయితే మనకి twenty fourth July school assistant biological సైన్స్కి సంబంధించి ఉంది. దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ twenty fourth July shift two చూసుకున్నట్టయితే మనకి school assistant biological science medium వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ ఇచ్చారు. ట్వంటీ ఫిఫ్త్ జూలై మనకి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఉంది, దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేశారు. And twenty fifth July shift టూలో చూసుకున్నట్టయితే మనకి school assistant Urdu, Telugu, English, Marathi and language pandit మరాఠీలో చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And twenty sixth July twenty twenty four చూసుకున్నట్టయితే మనకి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్స్ సంబంధించి దానికి సంబంధించిన మీడియం ఇక్కడ ఇవ్వడం జరిగింది, వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అండ్ ట్వంటీ సిక్స్త్ జూలై వచ్చేసి మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, దానికి సంబంధించిన మీడియం తెలుగు అండ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ థర్టీ ఎయిత్ జూలై రోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్, దానికి సంబంధించిన మీడియం అండ్ డిస్ట్రిక్ట్స్ చూసుకోవచ్చు మీరు. అండ్ థర్టీ ఎయిత్ జూలై రోజు షిఫ్ట్ టూలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సంబంధించిన డిస్ట్రిక్ట్స్ మీడియము. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి thirty first July thirty first July రోజు మనకి school assistant physical science and అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి షిఫ్ట్ వన్లో మనకి మీడియమ్స్ అండ్ డిస్ట్రిక్ట్స్ ఈ విధంగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ చూసుకొని వాళ్ళ యొక్క షిఫ్ట్ అండ్ ఎగ్జామ్ డేట్ చేసుకొని వాళ్ళు ఎగ్జామ్ అన్నది అటెంప్ట్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ థర్టీ ఫస్ట్ జూలై రోజు చూసుకున్నట్టయితే మనకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఈ విధంగా ఇక్కడ డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేశారు, చూడొచ్చు. And first August twenty twenty four రోజు ఎస్జిటి మీడియం వచ్చేసి ఇంగ్లీష్, తెలుగు, దానికి సంబంధించిన districts Hyderabad, Rajanna Sircilla, Jangaon and Nizamabad. And second August రోజు షిఫ్ట్ వన్లో లాంగ్వేజ్ పండిట్ తెలుగు, దానికి సంబంధించిన districts. And second August shift టూలో చూసుకున్నట్టయితే మనకి school assistant mathematics, school assistant Hindi, language pandit Kannada, Marathi, Sanskrit and ఉర్దూకి సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. Fifth August twenty twenty four shift వన్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఉంది. అండ్ ఫిఫ్త్ ఆగస్ట్ షిఫ్ట్ టూలో లాంగ్వేజ్ పండిట్ హిందీ, దీనికి సంబంధించిన ఆల్ డిస్ట్రిక్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి అఫీషియల్గా అయితే షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క ఎగ్జామ్ డేట్ అండ్ షిఫ్ట్, దానికి సంబంధించిన category of post and medium, వాళ్ళ యొక్క డిస్టిక్ దేనికైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు చెక్ చేసుకొని చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించిన ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే చేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.